సంజు విషయంలో మీనాని ఆదర్శంగా తీసుకొని మౌనిక తన కాపురాన్ని నిలబెట్టుకోవాలని చూస్తూ ఉంది. అయితే మౌనికకు మీనా ఎలాంటి సలహా ఇస్తుంది? మీనా మాటలు విని మౌనిక సంజుని తన దారిలోకి తెచ్చుకోగలదా? తన భర్తలో మార్పు వస్తుందా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే స్వయాన అత్తయ్య గారే చెప్పడంతో మౌనికకు కూడా నమ్మకం సన్నగిల్లుతుందనమాట. కానీ ఏం చెప్తుందంటే, మా మీనా వదిన ఉంది కదా, మా అన్నయ్య రోజు తాగొచ్చి అసలు నువ్వు నాకు భార్యవే కాదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఇంట్లోంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతావా అని గొడవలు పెట్టుకునేవాడు. కానీ ఇప్పుడు మా వదిన మా అన్నయ్యని చూస్తూ ఉంటే వీళ్ళిద్దరి జంట అందరికీ ఆదర్శంగా ఉంది అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మా వదిన మాట అంటే మా అన్నయ్యకి అంత వేదం, ఒకరికి మీద ఒకరికి అంత ప్రేమానురాగాలు అయితే పెరిగాయి అని అయితే చెప్పడంతో ఇక సంజు వాళ్ళ అమ్మకు కూడా కొంచెం ఆశ అనేది చిగురిస్తుంది అనమాట. ఏ తల్లైనా కొడుకు మారుతాడు, మంచివాడుగా ఉంటాడు, కొడుకు కోడలు జీవితం బాగుంటుంది అంటే ఆశపడుతుంది కదా, ఆ విధంగా అనమాట. కానీ నాకైతే నమ్మకం లేదమ్మా, నాకైనా ఒక నలుసు పడిన తర్వాత కడుపులో, అంటే సంజు కడుపులో పడిన తర్వాత మీ మావిలో కొంచెం మార్పు వచ్చింది, నా మీద కోపం తగ్గించుకున్నాడు, నన్ను ప్రేమగా చూసుకోవడం అయితే మొదలుపెట్టాడు. కానీ వాళ్ళ నాన్నలాగే ఈ సంజు కూడా మూర్ఖత్వంగా పెరిగాడు, మంచి చెడులు తెలుసుకోకుండా వాళ్ళు అనుకున్నదే చేసుకుంటూ బాగా మూర్ఖత్వానికి లోనైపోయారని అయితే చెప్తూ ఉంటే, లేదత్తయ్య ఖచ్చితంగా నేను నా భర్తను మార్చుకుంటానన్న నమ్మకం నాకైతే ఉంది. ఈ పనిలో ఎన్ని అడ్డంకులు ఏర్పడినా, ఆయనతో ఎన్ని అవమానాలు జరిగినా కూడా నేనైతే వదలను, ఆయన ఖచ్చితంగా మారుతాడు, మారేలా నేను చేసుకుంటానని అయితే ఒక హామీ ఇస్తుందన్నమాట. అయితే ఇప్పుడు బాలు మీనాలు చాలా సంతోషంగా ఉన్నారు కదా. మీనా గురించి బాలు మౌనికతో కూడా చెప్తూ ఉంటాడు, మీ వదినకున్నంత ఓపిక ఇంకెవరికి ఉండదమ్మా, అందుకనే ఏమో దేవుడు నన్ను మార్చాడు, మీ వదిన మీ ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నాము, నీ కాపురం కూడా ఏదో ఒక రోజు అలాగే మారుతుంది, మీ ఇద్దరు కలిసి ఉంటారు అని అయితే చెప్తూ, అలాగే మళ్ళీ ఎక్కువసేపు మాట్లాడితే ఆ సంజు ఏమంటాడో ఏమో అని అయితే చెప్తూ ఇంకా ఫోన్ పెట్టేస్తాడనమాట. మౌనిక దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే మీనాతో మాట్లాడాలని అయితే అనుకుంటుంది. వదినికి నా సిచ్యువేషన్ మొత్తం చెప్పాలి, వదిని ఏం చేయమంటే అదే చేస్తాను, ఇక మా వదిన సలహా మీదనే నా భర్తను మార్చుకోవాలని అయితే అనుకుంటుందన్నమాట. అయితే బాలు ఫోన్ చేసి, అన్నయ్య నేను మీనా వదినతో మాట్లాడాలి, నాకు కొంచెం లోన్లీనెస్ ఉంది, వదినతో మాట్లాడితే అమ్మతో మాట్లాడినంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, ఒక్కసారి గుడికి రమ్మని చెప్పన్నయ్య అని చెప్పగానే, సరేనమ్మా దాందే ఉంది నేనే వదిలిపెడతానులే అంటే, నువ్వు వద్దులే అన్నయ్య ట్రిప్కి వెళ్ళు, నేను వదినతో మాట్లాడతానులే అని చెప్తే బాలు టెన్షన్ పడతాడు. ఏమ్మా ఏమైనా ప్రాబ్లమా, అక్కడంతా బాగానే ఉంది కదా అనేది అంటూ ఉంటే, అన్నయ్య అంతా బాగానే ఉంది, నువ్వేం కంగారు పడుకో, వదిన పంపిస్తే చాలు అనేది చెప్పడంతో ఇక సరే నేను వెళ్తాను అన్నట్టు మీనా కూడా చెప్తుంది. గుడికైతే వెళ్తారు. అయితే లోపల ఏమి దాచుకోకుండా మౌనిక తనకున్న బాధనంతా, ఇన్ని రోజులు దాచుకున్న బాధనంతా మీనా ముందు పెట్టడం జరుగుతుంది. ఇంత బాధను అనుభవిస్తున్నావా తల్లి అంటూ మీనా కూడా చాలా బాధపడిపోతుందన్నమాట. ఇంట్లో ముగ్గురు అన్నయ్యల మధ్యన అల్లారు ముద్దుగా పెరిగిన చెల్లి అక్కడ అన్ని కష్టాలు పడుతూ ఉంటే, భర్త అంత టార్చర్ పెడుతుంటే కనీసం ఏ రోజు పుట్టింటికి ఫోన్ చేసి నేను ఇలా కష్టాల్లో ఉన్నాను, ఇంత టార్చర్ అనుభవిస్తున్నానని ఏ రోజు ఫోన్ చేసి చెప్పింది లేదు. పైగా నేను బాగానే ఉన్నాను, ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారని ఇలాగే చెప్పింది. మౌనిక అసలు ఇంత మెచ్యూరిటీ ఎలా వచ్చింది? అత్తారింటి గుట్టుని పుట్టింట్లో బయట పెట్టకుండా అత్తారింటి గౌరవాన్ని పెంచుతూ వచ్చింది. నువ్వు ఖచ్చితంగా చాలా మంచి అమ్మాయివని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అది కాదు వదినా, ఇప్పుడు నా భర్తని ఎలా మార్చుకోవాలో నాకైతే తెలియడం లేదు. ఎన్ని రకాలుగా చెడిపోవాలో అన్ని రకాలుగా చెడిపోయి ఉన్నాడు. ఒక తాగుడు కానీ ప్రతి ఒక్క అలవాటు ఉంది. పైగా ఏంటంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతే మా అమ్మ నాన్నలు ఎక్కడ నన్ను నా గురించి ఆలోచించి వాళ్ళు ఇదైపోతారన్నట్టుగా ఆలోచించి నన్ను అనరాని మాటలు, నా మీద వెయ్యకూడని నిందలు, ఇంకా ఏవేవో చేస్తూ ఉన్నాడు. నా భర్తని ఎలా మార్చుకోవాలో నాకైతే తెలియడం లేదు. అన్నయ్య అంటే ఏదో ఒక వీక్నెస్ ఉంది, చెల్లెళ్ళ బంధమో అన్నయ్యల బంధమో నానంటే ఇష్టమో ఏదో ఒకటి ఆ విధంగా మారగలిగాడు. కానీ నా భర్త ఎవ్వరికీ లొంగడు, మూర్ఖుడు అని అయితే చెప్తూ ఉంటే ప్రతి ఒక్క మనిషిలోనూ మార్పు అనేది సహజం మౌనిక, ఖచ్చితంగా మారుతాడు, నీ ఓపిక మీదే నీ భర్త మారుతాడు అని అయితే చెప్తుందనమాట. మీనా మాటలు మౌనికకి చాలా ఓదార్పునిస్తాయన్నమాట. ఇన్ని రోజులు తను పడుతున్న టార్చర్ కష్టం అంతా మీనా మాటలతో తన మీద తనకే ఒక నమ్మకం వస్తుంది. నా భర్తను నేను మార్చుకోగలను, ప్రేమతోనే మార్చుకోగలను, తను ఎన్ని చేసినా కూడా నేను భరించగలను, ఒకానొక రోజు ఖచ్చితంగా ఆయనలో మార్పు అనేది వస్తుందని అయితే అనుకుంటూ మౌనిక మీనా మాటలు వినైతే ఇంటికి సరికొత్తగా వెళ్తుందన్నమాట. వెళ్తూ వెళ్తూ ఫస్ట్ ఏం చేయాలి అంటే, ఇప్పుడు నువ్వు ఆయనకి భయపడుతున్నావు కదా, ప్రతి దానికి రివర్స్ అవుతూ ఉన్నావు అంటే ఆటోమేటిక్గా తనలో కూడా మార్పు అనేది వస్తూ ఉంటుంది. నేను ఏం చేసినా కూడా భరిస్తుందిలే, ఇంకా దీంతో నాకేం పని అన్నట్టుగా ఉంటే ఆటోమేటిక్గా తనలోనే ప్రేమ అనేది కలుగుతుంది అన్నట్టు చెప్తుందన్నమాట మీనా. సరే దీన్నే ఫాలో అవుతానన్నట్టు మౌనిక కూడా వెళ్తుంది. అయితే బాలుకి టెన్షన్, మౌనిక ఏం మాట్లాడింది, వాడు ఏమైనా టార్చర్ పెడుతున్నాడా, దానికి చెప్పుకోవడం కోసమే వచ్చిందా, అన్నయ్యగా నాతో చెప్పుకోలేకపోయిందా అంటూ భయపడుతూ ఉంటాడు. అయితే మీనా మౌనిక వెళ్ళిన తర్వాత బాలు, ఏమైంది మీనా, చెప్పు మీనా, నా చెల్లి అక్కడ సంతోషంగానే ఉంది కదా, వాడైతే టార్చర్ పెట్టడం లేదు కదా? లేదండి, మౌనిక చాలా హ్యాపీగా ఉంది, అత్తయ్య గారు కూడా బాగా చూసుకున్నారు, సంజుకి మీ మీద కోపం తప్ప తన మీద కోపం లేదంట, తనను కూడా బాగా చూసుకుంటున్నాడంట, మీరు ఇంకా దాని గురించి వదిలేసేయండి. మరి ఎందుకు నీతో పర్సనల్గా మాట్లాడాలనుకుంది అంటే, అదే తన జాబ్ విషయంలో నేను అప్పుడు హెల్ప్ చేశాను కదా, ఆ జాబ్ ఇప్పుడు రిజైన్ చేద్దాం అనుకుంటే చెయ్యాలా వద్దా, ఏదో ఒక సలహా ఇవ్వాలి, తను నా భర్త ఏమో నీ ఇష్టం అని చెప్పేశాడు, ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో చెప్పొదినా అన్నట్టు అడిగాను అంతేను, అడిగింది అంతేను అన్నట్టు చెప్తాడనమాట. అయితే అంతే కదా, ఇంకేం ప్రాబ్లం అయితే లేదు కదా అన్నట్టు అడగడంతో ఏం లేదండి, తను చాలా హ్యాపీగా ఉంది, ఆ సంజు కూడా బాగానే చూసుకుంటున్నాడు, ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు చెప్పదా చెప్పండి అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఈ శివ విషయంలో మీనాకి ఒక షాకింగ్ నిజమైతే తెలుస్తుంది. అది కూడా మీనా బాలులు మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళుంటారు. రోహిణికి గుణ రోహిణి అప్పు అడ్డం పెట్టుకొని రోహిణి బాలు దగ్గర ఉన్న ఫోన్లో వీడియో తనకు కావాలని, ఆ వీడియో ద్వారా శివాని తన గుప్పెట్లో పెట్టుకోవాలని, తనతోనే ఈయన దందా నడుపుతూ ఉంటాడు కదా, వడ్డీ వ్యాపారము అలాగే స్మగ్లింగ్ అవి ఇవి చేస్తూ ఉంటాడు కదా, ఇవన్నీ నడిపించాలని వాడినే ఇరికించాలని అయితే అనుకుంటూ ఉంటాడు. ఏం చేస్తాడంటే, మా అక్కకి నీ దగ్గర జాబ్ చేయడం ఇష్టం లేదు, మా అక్కని ఇబ్బంది పెట్టయితే నేను రాలేను, ఇంక నాకు ఇవ్వాల్సిన డబ్బుల వరకు నాకు ఇచ్చేసే గుణ అని చెప్పడంతో, అదేం పని, అదెంత పని శివ, తీసుకొని వెళ్ళు, మన ఫ్యామిలీ కన్నా ఎక్కువ కాదు అన్నట్టు చెప్పి డబ్బులు అయితే ఇచ్చి మొత్తం క్లియర్ చేస్తాడు. కానీ మనసులో పెట్టేసుకుంటాడు అనమాట, వీడిని ఎలా అయినా సరే ఇరికిచ్చేసేయాలి, ఆ ప్రభావతి కేసు వీడి మీదకి వేసేసేయాలి, 1,00,000 రూపాయలు దొంగతనం చేసింది వీడే అన్నట్టు ఆ వీడియో ద్వారా వీడిని స్టేషన్లో పెట్టించాలని అయితే అనుకుంటూ ఇక రోహిణికి ఫోన్ చేసి, రోహిణి నీ అప్పును మొత్తం నేను క్యాన్సిల్ చేయించాలి అంటే నువ్వు నాకు హెల్ప్ చేయాలి, మీ మరిది బాలు దగ్గర మాకు సంబంధించిన వీడియో ఒకటి ఉంది, మీనా వాళ్ళ తమ్ముడు శివాకు సంబంధించిన వీడియో ఒకటి ఉంది, నువ్వు దాన్ని మాకు తీసుకొని వచ్చిస్తే దాని ద్వారా మేము కొన్ని విషయాలను అయితే బయట పెట్టాలనుకుంటున్నాము, ఇవంతా నువ్వు చేయగలిగితే నీ అప్పును మేము కొట్టేస్తాము అంటే ఈ రోహిణి ఆశపడుతుందన్నమాట. అవును కదా, ఇప్పుడు అంత డబ్బులు వాడు కట్టాలన్నా వడ్డీలు కట్టాలన్నా కూడా నాకు చాలా కష్టంగా ఉంది, అదేదో వాడిని అడ్డం పెట్టుకుని వాడి దగ్గర డబ్బులు గుంజుకోవచ్చు, నా అప్పు కూడా తీరిపోతుందని అయితే అనుకొని రోహిణి సరే తెచ్చిస్తానని చెప్తుందనమాట. బాలు మీనాలేంటి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, అయితే ఈ రోహిణి బాలు ఫోన్ మర్చిపోయిపోవడం వల్ల ఈ రోహిణి బాలు ఫోన్లో ఉన్న వీడియోని తీసుకొని ఇంట్లో అందరికి చూపించేయడం జరుగుతుందన్నమాట. శృతికి, రవికి, మనోజ్కి, సత్యంకి అందరికీ. అది చూసిన ప్రభావతి ఒక్కసారిగా కోపం అయిపోతుంది. కోపం అవ్వడమే కాదు, ఏకంగా మీనా వాళ్ళ పుట్టింటికి వెళ్తుందన్నమాట. భోజనం చేస్తున్న శివాని పట్టుకొని కాలర్ పట్టుకొని మరీ బయటకు లాక్కొని వస్తుంది. లాక్కొని వచ్చి ఆ చెంప ఈ చెంప చెడమడ వాయించేస్తూ ఉంటుంది. ఈ పార్వతమ్మకి ఏం అర్థం కాదు, ఏం చేస్తుంది ఈవిడ, వదిన గారు ఏం చేస్తున్నారు, నా కొడుకుని ఎందుకు కొడుతున్నారు అంటూ ఉంటే, ఎందుకు కొడుతున్నానా, మీ ఫ్యామిలీ మొత్తం దొంగ ఫ్యామిలీ అంటూ తిడుతూ ఉంటుంది. అప్పుడే.